అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో విజిట్ చేసి మన ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. Welcome to Dream Home Properties అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 135 గజాల నార్త్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి, హైదరాబాద్లో లొకేటెడ్ అండి. ప్రాపర్టీ విషయానికి వస్తే మనకు డైమెన్షన్స్ వైజ్ 25-50 ఉంటుందండి. G+1 property, full LRS కూడా పే చేస్తున్నారు. ఇది మనకు ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి ఆర్ఎల్ నగర్ దగ్గర వస్తుందండి. మనకు నియర్ బై 153 500 మీటర్స్ దగ్గరలో వస్తుంది మనకు మెయిన్ రోడ్ నుంచి. చుట్టూ కూడా డెవలప్మెంట్స్ బాగా అవుతున్నాయి అండి. చుట్టూ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి. అవుటర్ రింగ్ రోడ్డు కూడా ఘట్కేసర్కి దగ్గరగా ఉంటుంది. అలాగే పోచారం ఇన్ఫోసిస్ కూడా ఒక 7 టు 8 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఈసీఎల్ కూడా 7 టు 8 కిలోమీటర్స్ ఉంటుంది. మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. సో ప్రాపర్టీ విషయానికి వస్తే మనకు ఇది ఈ యొక్క ప్రాపర్టీ G+1లో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK వస్తుంది. మంచి కన్స్ట్రక్షన్ అండి. మంచి చూడొచ్చు, వెట్టిఫైడ్ టైల్స్తో చాలా బాగా ఇచ్చారు. ఇల్లు అయితే చాలా నీట్గా వచ్చిందండి. ప్రైస్ విషయానికి వస్తే 1,20,00,000గా చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంకా కూడా ప్రైస్ తగ్గిస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్క్రీన్ మీద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సపోర్ట్ చేస్తుందంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అప్పుడు చెక్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అండి. Thank you so much.